Hello friends, welcome to my channel. Kaleshwaram ప్రాజెక్టుపై అవకతవకల మీద కాంగ్రెస్ గవర్నమెంట్ పీసీ ఘోష్ కమిషన్ వేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ కమిషన్లో అంటే ఈ ప్రాజెక్ట్ మేడిగడ్డ కుంగుబాటు మీద, కాళేశ్వరంలో అవకతవకల మీద విచారణ చేస్తున్న పీసీ ఘోష్ కమిషన్ కేసీఆర్కు నోటీసులు ఇచ్చిన సంగతి కూడా మనకు తెలిసింది. యాక్చువల్గా 5వ తారీఖునే ఆయన విచారణకు హాజరు కావాల్సింది, కానీ ఆయన మరింత సమయం కోరడంతో 11 తారీఖు వాయిదా వేసింది. రేపు కాళేశ్వరం కమిషన్ ముందుకు కేసీఆర్ వెళ్ళనున్నారు. దీంతో కొంత రాష్ట్ర రాజకీయాల్లో ఉత్కంఠ నెలకొన్నది. ఇంతకు ముందే కమిషన్ ముందు హాజరైన ఈటల రాజేందర్, హరీష్ రావులు ప్రాజెక్టు తుమ్మిడిహట్టు నుంచి మేడిగడ్డకు ఎందుకు మార్చాల్సి వచ్చిందన్నది ఆధారాలతో సహా వాళ్ళు కమిషన్ ముందు చెప్పడం. అంటే బీజేపీ వాదన ఎలా ఉన్నా ఈటల రాజేందర్ కూడా మంత్రివర్గ నిర్ణయం మేరకే తుమ్మిడిహట్టు నుంచి మేడిగడ్డకు మార్చాల్సి వచ్చిందని చెప్పడం కొంత కాంగ్రెస్ పార్టీ డిఫెన్స్లో పడ్డట్టు అయిపోయింది. ఎందుకనంటే ఆనాటి ఈ ప్రాజెక్టు రీడిజైన్ విషయంలో కావచ్చు, లేకపోతే తుమ్మిడిహట్టు నుంచి ఇక్కడ మార్చే విషయంలో అప్పుడు గవర్నమెంట్ 3 కమిటీలు వేస్తే అందులో ఒకటి మంత్రుల కమిటీ ఉంది. ఆ కమిటీకి హరీష్ రావు నేతృత్వం వహిస్తే ఇద్దరు మెంబర్లు, వాళ్ళు ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ అయితే మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తుమ్మల నాగేశ్వరరావు ఈటల వ్యాఖ్యలను ఖండించిన, లేకపోతే మహేష్ కుమార్ గౌడ్ ఈటల రాజేందర్ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇది పార్టీ విధానమా అని ప్రశ్నించడం చూసిందే. అయితే మొదటి నుంచి ఈ ప్రాజెక్టు తన మానస పుత్రిక చెప్పుకుంటున్న కేసీఆర్ రేపు కమిషన్ ముందు హాజరుగానందుకు ఈ ప్రాజెక్టు దాని తెలంగాణకు అంటే తెలంగాణ పర్సెప్షన్లోనే దాన్ని డిజైన్ చేయాలని అప్పటి ఇంజనీర్లకు సూచించినట్టు ఇప్పటికే కేసీఆర్ 2-3 సార్లు మీడియా ముందు కూడా చెప్పాడు. అప్పటి ప్రాణహిత చేవెళ్లను ఎందుకు రీడిజైన్ చేయాల్సిన అనే విషయం కూడా ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఇప్పటికే అసెంబ్లీ వేదికగా వివిధ సందర్భాల్లో కూడా చెప్పిన నేపథ్యంలో రేపు ఆయనే చెప్పబోయే విషయాలు కీలకంగా మారనున్నాయి. కాబట్టి రేపు కమిషన్ ముందు ఆయన హాజరైన తర్వాత ఆయన మాట్లాడే పోయే విషయాలు చాలా కీలకంగా మారబోతున్నాయి. ఎందుకనంటే మేడిగడ్డలో 2 పియర్లు కుంగిన మాట వాస్తవమే. అయితే వాటిని రిపేర్ చేసి వాటిని పునరుద్ధరించి నీటిని రైతాంగానికి ఇవ్వాలని అటు విపక్షంతో పాటు పౌర సమాజం కూడా డిమాండ్ చేస్తున్నది. కానీ గత ఏడాది కాలంగా కాంగ్రెస్ పార్టీ ఎన్డీఎస్ఏ రిపోర్టు వచ్చేదాకా దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దని భావించిన నేపథ్యంలో ఈ ఏడాది కొంత యాసంగి రైతాంగానికి నీటి ఎద్దడితో పాటు తాగునీటి సమస్య కూడా తలెత్తింది. ఈ నేపథ్యంలో అసలు ఆ ప్రాజెక్టు వల్ల తెలంగాణకు కొనగూరే ప్రయోజనాల గురించి రేపు కేసీఆర్ పిసి ఘోష్ కమిషన్ ముందు వివరించనున్నారు. సో ఈ నేపథ్యంలోనే కొంత రేపు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ శ్రేణులు కూడా కేసీఆర్ మద్దతుగా అక్కడికి వచ్చే అవకాశం ఉంది. కొంత ఆసక్తికరంగా ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది. Thank you. Thanks for watching this video.